హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి ఒక మాట గురించి చెప్తానండి. మాట మంత్రంగా చెప్తాను. ఎంతో మంది జీవితాల్లో కష్టాలు తీర్చేసినటువంటి ఒక మాట, ఒక మంత్రం. ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన ఒక మంత్రం, ఎంతో మంది ప్రాణాలను కాపాడినటువంటి ఒక మంత్రం అండి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. ఒక్కటంటే ఒక్క మాట చాలండి, నూట ఎనిమిది సార్లు చాలు, అంతకు మించి అవసరం కూడా లేదు. ఏడు రోజుల్లో ఉద్యోగం వచ్చింది, పదిహేను రోజుల్లో అప్పులన్నీ కూడా తీరిపోయాయి. ఇది ట్రై చేసి మాకు జరగలేదు అన్న వారే కూడా ఉండరు. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపినటువంటి ఒక మంత్రం అండి. నన్ను చాలా మంది అడుగుతుంటారు, ఏమడుగుతుంటారు, మాకు సంపాదన పెరగటానికి ఏదైనా ఒక మంత్రమో పరిహారమో చెప్పండి, లేకపోతే వచ్చిన డబ్బు నిలబడటానికి ఒక పరిహారం చెప్పండి, జాబ్ కోసం ఒక పరిహారం చెప్పండి, మంచి ప్రమోషన్ కోసం ఒక పరిహారం చెప్పండి, లేదంటే విదేశాలకు వెళ్ళటానికి వీసా రావటానికి, విదేశాల్లో జాబ్ ఆపర్చునిటీస్ రావటానికి ఒక మంచి మంత్రం చెప్పండి, పిల్లలు పరీక్షల్లో పాస్ అవటానికి ఒక మంచి మంత్రం చెప్పండి, మా అబ్బాయి చదువుకున్నాడు, ఎంతో ప్రయత్నిస్తున్నాడు, ఉద్యోగం రావట్లేదండి, ఉద్యోగం రావాలి, ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పండి, ఒక మంచి పరిహారం చెప్పండి, లేకపోతే మా అమ్మాయికి ఇంకా పెళ్లి కుదరట్లేదండి, ముప్పై ఏళ్ళు వచ్చేసాయి, మంచి పెళ్లి సంబంధాలు రావట్లేదు, పెళ్లి కుదరట్లేదు, మంచి పెళ్లి సంబంధం కుదిరి మంచి చోటికి పెళ్లి జరగాలి, ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పండి. మాకు అనారోగ్య సమస్యలు విపరీతంగా ఉన్నాయండి, దీర్ఘకాలిక సమస్యలు ఎన్నో ఉన్నాయి, చెప్పుకోలేకుండా ఉన్నాము, ఎంతో డబ్బు ఖర్చు పెట్టేస్తున్నాము, తగ్గట్లేదు, నయం కాని జబ్బులతో సతమతం అయిపోతున్నాము, ఏదైనా ఒక బెస్ట్ రెమెడీ ఉంటే చెప్పండి. మాకు నెగిటివ్ ఎనర్జీ ఉందండి, ఏదైనా ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి. మా మీద ఎవరో చెడు ప్రయోగం చేశారండి, ఏదైనా ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి. మా ఇంట్లో ప్రశాంతత లేదండి, ఒక మంచి రెమెడీ చెప్పండి. భార్యాభర్తలు ఎప్పుడూ కొట్టుకుంటూనే ఉన్నాము, కీచులాడుకుంటూనే ఉన్నామండి, ఏదైనా ఒక మంచి రెమెడీ చెప్పండి. పిల్లలు మాట వినట్లేదండి, చదువుకోవట్లేదు, చెడుదారులు పట్టిపోయారు, మొండి ఎక్కిపోయారు, మాట వినట్లేదు, ఏదైనా ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి. మా బ్యాంకు లోన్లు తీరట్లేదు, ఏదైనా ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి. బిజినెస్ మొదలు పెట్టాలి అనుకుంటున్నాము, మొదలు పెట్టాలనుకుంటే ఏవో ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ చేసిన బిజినెస్లో గ్రోత్ లేదు, వ్యాపారం లేదు, కస్టమర్స్ లేదు, ఈగలు తోలుకుంటూ ఉన్నాం. నిజానికి చెప్పాలంటే మా షాపు కస్టమర్లతో కిటకిటలాడిపోవాలి, ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి. సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, దానికి తగ్గ ల్యాండ్, దానికి తగ్గ డబ్బు మాకు అడ్జస్ట్ అయ్యే విధంగా ఏదైనా ఒక మంచి రెమెడీ ఉంటే చెప్పండి. ఒక పూజ, ఒక పరిహారము, ఒక మంత్రము, ఒక స్విచ్ వర్డ్, ఒక ఏంజల్ నెంబర్ ఏదైనా పర్లేదు అని ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి అందరూ అడుగుతుంటారండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఎందుకండి, ఒక్కటే ఒక్క మంత్రం చాలు, దివ్య మంత్రం. లలిత అమ్మవారికి సంబంధించినటువంటి ఒక నామం, ఒక మంత్రం అండి. లలితా సహస్రనామంలోని ఒక్క లైను మనం పట్టుకున్నామంటే జీవితాలు మారిపోతాయి, సకల కష్టాలు దూరం అయిపోతాయి, సకల దరిద్రాలు దూరం అయిపోతాయి, సకల నెగిటివ్ ఎనర్జీలు దూరం అయిపోతాయి, కన్నీళ్లు దూరం అవుతాయి, కష్టాలు దూరం అవుతాయి, చెడు శక్తులు దూరం అవుతాయి, చెడు ప్రయోగాలు దూరం అవుతాయి, ఇంట్లో కలహాలు దూరం అవుతాయి, కన్నీళ్లు దూరం అవుతాయి, మనస్పర్ధలు దూరం అవుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి మొదలు పెట్టిన ఏ పనైనా జరిగి తీరాల్సిందే నూటికి నూరు శాతం కూడా. ఒక్కటంటే ఒకే మంత్రం చాలు, మీకు ఎక్కువ కూడా అవసరం లేదు. మనకు తెలుసు, లలితా సహస్రనామ పారాయణం చేసే వాళ్ళకు తెలుసు అమ్మవారు ఎన్ని కోరికలు తీరుస్తారో, ఎంత శక్తిని ఇస్తారో, ఎంత ధైర్యాన్ని ఇస్తారో, ఎన్ని మహిమలు చూపిస్తారో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇక లలితా సహస్రనామ పారాయణం చెయ్యని వాళ్ళు ఉంటారు, వాళ్లకు అంతగా తెలియకపోవచ్చు. ఇక మేము పారాయణం అంతా చెయ్యలేమండి, అంత టైం మాకుండదు అన్న వాళ్ళకు ఒకే ఒక్క మంత్రం అండి. లలితా సహస్రనామ పారాయణం చేసినంత కోట్ల రెట్టు పుణ్యం మీకు మీ సొంతమవుతుంది. ఒక్కటంటే ఒకటే, ఎక్కువ అవసరం లేదు. మరి మేము ఎప్పుడు చెప్పుకోవాలండి, ఎలా చెప్పుకోవాలండి, ఎలా చెప్పుకోవాలండి అని అంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూస్తేనే అసలు విషయం ఏంటని అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉందని మీ మనసుకు అనిపిస్తుంది వారికి వెంటనే షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ యొక్క సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతిదీ కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మీ మొండి సమస్యల్ని సైతం మూడవ కంటికి తెలియకుండా మీరు పరిష్కరించుకోవచ్చు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ గణేష నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులు గురువు గారు దీక్షలో ఉంటారండి. పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా దీక్షలో ఉంటారు. అంటే తన వాక్ శుద్ధి, వాక్ శక్తిని కూడా పెంచుకోవటానికి. ఈ సమయంలో మీరు కాల్ చేసి మీకు కాల్ కలిసింది అంటే నిజంగా అదృష్టం అని చెప్పాలి. ఎందుకు అంటే ఎంతో శక్తి అన్నది ఈ సమయంలో గురువు గారికి నిండి ఉంటుంది. ఎలాంటి మొండి సమస్య అయినా సరే కేవలం నిమిషాల్లోనే పరిష్కరించి ఇచ్చేస్తారు. కాబట్టి ఈ సమయంలో కాల్ చేసిన వారికి కాల్ కలిసిందంటే నిజంగా అదృష్టం అనే చెప్తానండి. ఎలాంటి ప్రాబ్లం అయినా చిటికేసినంతలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేస్తారు. ఇక ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో, అప్పులు తీర్చుకోవటానికి కోసం ఎదురు చూస్తున్నారో, మంచి పెళ్లి సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో, జాబ్లో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నారో, విదేశానికి వెళ్ళటానికి వీసా కోసమో లేదా అక్కడ మంచి కంపెనీలో జాబ్ ఆపర్చునిటీస్ కోసం ఎదురు చూస్తున్నారో, బిజినెస్లో గ్రోత్ కోసం చూస్తున్నారో, లేదా అనారోగ్య సమస్యలు దూరం అవ్వాలి, మా భర్త మా భార్య మాట వినట్లేదు, లేదా పిల్లల మాట వినట్లేదు, మొండిగా తయారైపోయారు, వాళ్ళు మాకు అనుకూలంగా మారాలి, మేమంటే పడిన వాళ్ళు మా మీద నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారండి, చెడు ప్రయోగాలు చేస్తున్నారు, ఇలాంటివన్నీ తిప్పికొట్టాలి, సంపాదన పెరగాలి, మేము అనుకున్న ప్రతి పని కూడా చక్కగా జరగాలి, ఏ ఆటంకాలు అవరోధాలు లేకుండా మేము అనుకున్నవి అనుకున్నట్టు జరిగిపోవాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ఒక్క మంత్రాన్ని కనుక నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నారంటే మీ లైఫ్లో అద్భుతాలను చేసి చూపిస్తుంది అమ్మ. మరి ఆ మంత్రం ఏంటి అంటే గనక, ఎప్పుడు చేసుకోవాలి అంటే గనక, మీరు మార్నింగ్ చక్కగా స్నానం చేసేసాక దేవుడికి దీపం పెట్టుకుని ఒక నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఖచ్చితంగా నాకు తెలిసిన వాళ్ళకి ఏడు రోజుల్లో ఉద్యోగం వచ్చిందండి. ఈ మంత్రం చెప్పటం మొదలు పెట్టాక పదిహేను రోజుల్లో వాళ్లకు ఉన్న అప్పు మొత్తం కూడా తీర్చేసుకోగలిగారు. ఇలా ఒక్కటి కాదు, రెండు కాదు, ఎన్నో అనుభవాలు నాకు తెలిసిన వాళ్ళకి ఉన్నాయి ఈ ఒక్క మంత్రం వల్ల. అందుకే నేను మన వాళ్లకు కూడా అందరికీ యూజ్ అవుతుంది అన్న, అంటే రూపాయి ఖర్చు లేదండి, రూపాయి ఖర్చు లేని పరిహారం కాబట్టి తప్పకుండా చేసుకుని కష్టాలను దూరం చేసుకోండి. చక్కగా తలస్నానం చేసుకుని పూజ చేసుకోండి. మీకు ధూపం దీపం మీకు తోచిన నైవేద్యం అమ్మవారికి పెట్టుకోండి. అయితే స్నానం చేసి శుచిగా శుభ్రంగా మాత్రమే చెయ్యాలి. అపరిశుభ్రతగా ఉన్నప్పుడు అస్సలు చెయ్యకండి. నాన్ వెజ్ తిని చెయ్యకండి, పీరియడ్స్లో ఉండి చెయ్యకండి, అప్పుడు వదిలేసేయండి, చెయ్యకండి అసలు. చాలా శుభ్రంగా పూజా గదులు కూర్చొని దీపం ధూపం పెట్టుకుని చేయాల్సినటువంటి ఒక మంత్రం అండి ఇది. మీరు ఏం చెయ్యాలి అని అంటే గనుక మీ కోరిక, మీ కష్టము, మీ బాధ ఏదైతే ఉందో దాన్ని సంకల్పంగా అమ్మవారికి చెప్పుకోండి.
ఆ తర్వాత మీ ఒక మంత్రాన్ని మీరు చెప్పుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత.
నాకు ఈ కోరిక తీరాలి, కష్టం తీరాలి, ఈ కల తీరాలి, ఇలా అని. శ్రీ మహారాజ్ఞై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత శ్రీ మహారాజ్ఞై నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత శ్రీ మహారాజ్ఞై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవాలండి. ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి. లేదండి మాకు ఇంకా కష్టం ఉందండి, మా కష్టం ఇంకా త్వరగా తీరిపోవాలండి, మేము భరించలేకున్నామండి, జాబ్ కోసం ఎంత ప్రయత్నిస్తున్నా నాకు వెంటనే జాబ్ కావాలండి, ఇంకా నాకు ఓపిక లేదు, ఓపిక నశించిపోయింది, ఎలాగైనా సరే నా కోరిక వీలైనంత త్వరగా తీరిపోవాలి, వీలైనంత త్వరగా ఈ కష్టం నుంచి నేను బయటపడాలి అని అనుకునేవాళ్ళు, ఊపిరి సలపలేని పరిస్థితుల నుంచి బయటపడాలి అనుకునేవాళ్ళు ఒక పేపర్ తీసుకోండి. పేపర్ మీద నూట ఎనిమిది సార్లు రాయటానికి ప్రయత్నించండి.
ఇంకా త్వరగా అమ్మ మీ కోరికను, మీ కష్టాన్ని తీర్చేస్తుంది. మీకు రావాల్సిన దాన్ని రోజుల్లో, గంటల్లోనే మీకు అందిస్తుంది, వచ్చేలా చేస్తుంది. ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకుంటామంటే చెప్పుకోండి. కష్టం ఎక్కువ ఉన్న వాళ్ళు, ఓపిక ఉంది అనుకున్న వాళ్ళు ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ కలర్ కన్ పెన్ను తప్పించి బ్లూ కానీ గ్రీన్ కానీ ఈ కలర్ పెన్నుతో నూట ఎనిమిది సార్లు రాయండి. చెప్పుకుంటూ రాశారు అంటే అమ్మ ఇంకా త్వరగా కరిగిపోతుంది, అమ్మ ఇంకా త్వరగా మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీ కోరిక ఇంకా త్వరగా తీరిపోయేలా చేస్తుంది. సర్వ రోగాలకి ఒకటే మందు అన్నట్టు సర్వ కష్టాలకి ఒక్కటే మంత్రం అండి. ఈ ఒక్క మంత్రాన్ని పట్టుకున్నారు, ఈ ఒక్క మంత్రాన్ని జపించారు అంటే ప్రపంచాన్ని ఏలేస్తారు, ప్రపంచాన్ని మీ సొంతం చేసుకుంటారు. అంతటి ఒక శక్తిని అమ్మ మీకు ఇస్తుంది. ఈ మంత్రం చెప్పుకున్నాక మా కోరిక తీరలేదండి, మా కష్టం తీరలేదండి అని చెప్పే వాళ్ళే లేరండి. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన కష్టాలు, బాధలు, కోరికలు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకోవడానికి ప్రయత్నించండి, రాయటానికి ప్రయత్నించండి. ఎన్ని రోజులు మీ కష్టం తీరేదాకా చెయ్యండి. ఒకటి రెండు రోజులు చేసేసి మేము ఆపేసామండి, మాకు మిరాకిల్ జరగలేదండి, అద్భుతం జరగలేదండి, లేదు మా అప్పులన్నీ ఈ గంటలో తీరిపోలేదండి, ఇలాంటి పిచ్చి ప్రశ్నలు, అనుమానాలు మనసులోకి తెచ్చుకోకండి. మీ కష్టం తీరేదాకా మీరు చెయ్యండి, ఖచ్చితంగా తీరుతుంది. సంవత్సరం పట్టేది ఒక నెలలో, ఒక వారంలో మీకు తీరిపోవచ్చు, మీకు మీరు అనుకున్నవి జరగచ్చు. అలాగే మీరు కష్టపడుతూ ఇలాంటివి చేస్తేనే ప్రతిఫలం ఉంటుంది. కష్టపడకుండా ఖాళీగా కూర్చుని ఇలాంటివి చేస్తే ఏమీ ఉపయోగం ఉండదు. ఇదొకటి గుర్తుంచుకోండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది.
ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.